Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పీపీ విధానానికి వ్యతిరేకంగా సంతకాలు చేసి మద్దతు తెలిపిన విద్యార్థి లోకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ధర్మవరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ కేతిరెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మద్దతుగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి వేముల అమర్నాథ్ రెడ్డి, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు పురుషోత్తం రాయల్ పలు కళాశాలల్లో విద్యార్థి పీపీ విధానానికి వ్యతిరేకంగా సంతకాలు చేసి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కుట్రలతో పేదలకు వైద్య విద్యను, వైద్యాన్ని దూరం చేయాలని ప్రైవేట్ వారికి కట్టబెడుతున్న పద్ధతి రాష్ట్రంలో ఏర్పడిందని, ఈ విషయాన్ని విద్యార్థులు మీ కుటుంబానికి, సమాజానికి తెలియజేయాలని, విద్యార్థికి మద్దతుగా నిలవాలని, కూటమి ప్రభుత్వం దిగివచ్చే వరకు విద్యార్థి ఉద్యమాలు బలంగా చేయాలని విద్యార్థులకు ఆయన పిలుపునిచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వం పీపీ విధానాన్ని రద్దు చేసుకోవాలని, లేనిచో ప్రజా ఉద్యమంలో కూటమి ప్రభుత్వం కనుమరుగైపోతుందని ప్రభుత్వానికి ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు నాగార్జున, చెన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి లోకం మొత్తం అంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజెస్ ఏవైతే బైపీసీ డిగ్రీ మొత్తం అన్ని స్టూడెంట్స్ అందరూ కూడా కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఈరోజు మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ధర్మవరంలో మీ కాలేజీలోకి రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఏమంటే బైపీసీ చదివిన వాళ్ళకి అర్థమవుతారు. ఎందుకంటే మెడికల్ సీట్ కొనాలి అంటే 2 కోట్లు 3 కోట్లు పెట్టే పరిస్థితి ఉంది. నిజమా చెప్పండి ఒకసారి.
ఎందుకంటే మనం ఈ రోజు మన ధర్మవరమే తీసుకున్నాం, చేనేతలు అంతా మొత్తం మనం చేనేతలే కదా ఇక్కడ. ఎందుకంటే కూలీ నాలి చేసుకుంటే తప్ప మన ఇంట్లో గడవని. ఏవైతే ఈ పీపీపీ ప్రైవేట్ పరం ఏదైతే ఉందో దాన్ని ఆపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా. ఇవి తెలుసా మీకు? తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఏం చెప్పండి? Medical college. నానా ఈరోజు మేము ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల్ని, ఎందుకంటే మెడిసిన్ మొత్తం మెడిసిన్ చదివే విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఫస్ట్ పేరు ధర్మవరం అయితే ధర్మవరము, పల్లె అయితే పల్లె, ఏదైనా సరే కింద మీ మొబైల్ నెంబర్, కింద మీ సంతకం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.